హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఖాతాల్లోకి పడబోతున్నాయి. ఫ్రెండ్స్, ఎప్పుడు ఈ డబ్బులు అనేది ఖాతాల్లోకి పడబోతున్నాయి, ఏ తేదీ నుంచి మనందరికీ జమ కాబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే దీనితో పాటు ఈ యొక్క పథకానికి సంబంధించి మీ దగ్గర ఈ నాలుగు ప్రూఫ్స్ అనేది ఉంటే మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని వెంటనే షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక్కో రైతుకి ఒక ఏడాదిలో ఇరవై వేల రూపాయలనైతే అన్నదాత సుఖీభవ పథకం కింద మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. ఆ యొక్క శుభవార్త ప్రకారం మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా మరో గుడ్ న్యూస్ అయితే ప్రవేశపెట్టింది. సో ఇప్పుడు ఈ రెండు విషయాలకు సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఏడాదిలో కూడా మూడు విడతల రూపంలో ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను ఇప్పటి వరకు అందించింది. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకం కింద మనకు ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక తాజాగా పంతొమ్మిదో విడతకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఫిబ్రవరి నెలలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో మనకు మొత్తంగా మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించిన యూనియన్ బడ్జెట్లో రైతులకు సంబంధించి ప్రత్యేకంగా ఊహించని రెండు మూడు శుభవార్తలు అయితే కల్పించబోతున్నారనమాట. వాటిలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అందిస్తున్నటువంటి ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని ఒకేసారి మనకు పదివేల రూపాయలకైతే పెంచుతున్నట్లు వార్తలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి అర్హులను మరోసారి గుర్తించేందుకు కొత్తగా మనకు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ యొక్క మనకు పథకానికి సంబంధించినటువంటి పదివేల రూపాయల బెనిఫిట్ అనేది పొందడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ని మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ర్యాండమ్గానే ఇచ్చారు. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అనేది నేను మీకు చేసిన తర్వాత ఆ యొక్క ప్రూఫ్స్ ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఈ ప్రూఫ్స్ని ఎక్కడ సబ్మిట్ చేయాలి, కంప్లీట్ ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు అందివ్వడం జరుగుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మేము డైరెక్ట్గా ఇరవై వేల రూపాయలు ఇస్తాం కదా, అందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు కాగా మేము ఇచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అని చెప్పేసి గతంలో ప్రకటించారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి తాజా నిర్ణయంతో మనకు మేము అధికారంలోకి వస్తే డైరెక్ట్గా పదివేల రూపాయలు అయితే మేము ఇస్తాము. అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మరొక పదివేల రూపాయలు అయితే వస్తుంది. సో టోటల్గా మీకు ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తామనేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో అనంతరం మీడియాతో అయితేనా వెల్లడిపరిచారన్నమాట. సో ఈ యొక్క సందర్భంగా ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి ప్రతి రైతుకి ఇక నుంచి మనకు ఫిబ్రవరి మంత్ నుంచి డైరెక్ట్గా మనకు పదివేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఈ పదివేల రూపాయలు మనకు నాలుగు విడతల్లో విడుదల చేస్తారండి. ఒక్కొక్క విడతలో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా అయితే విడుదల చేస్తారు. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు పదివేల రూపాయల్లో ఐదు వేల రూపాయల కింద తొలి విడత కింద అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు ప్రామాణికంగా మనకు కొన్ని అర్హతలను అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క అర్హతలు కనుక ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే, సో చూడొచ్చు మీరు క్లారిటీగా, ఎవరైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి పథకాన్ని అయితే రద్దు చేస్తున్నారన్నమాట. ఇక రిజిస్టర్డ్ వైద్యులు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు మరియు న్యాయవాదులు, గత అసెస్మెంట్ సంవత్సరంలో పన్నులు చెల్లించిన వారు, అలాగే పన్ను చెల్లింపుదారులు, నెలవారీ పెన్షన్ పదివేల రూపాయలు అంతకంటే ఎక్కువ పొందుతున్నటువంటి వారు, అలాగే రాజ్యాంగ పదవులు కలిగిన వారికి ఈ పథకం వర్తించదు. సో టోటల్గా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి టోటల్గా ఈ యొక్క రూల్స్ ప్రకారంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి వారందరూ కూడా అనర్హులు అనమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం మాత్రం కేవలం ఐదు ఎకరాల భూమి కలిగినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వేస్తామని రాష్ట్ర మరియు అలాగే కేంద్ర ప్రభుత్వాలు కలిపి కీలక నిర్ణయం అయితే తీసుకున్నాయన్నమాట. ఎందుకనంటే సో సొంత భూమి కలిగి ఉండాలి, ప్లస్ ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి, అప్పుడే చిన్న సన్నకారు రైతులు అవుతారు. ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారు వాళ్ళు భూస్వాముల కిందకి వస్తారని కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ అయితే ఒక అప్డేట్ ఇచ్చిందనమాట. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇచ్చే పదివేల రూపాయలు అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి ఆ పదివేల రూపాయలు పొందేందుకు ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ కలిగి ఉండాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ పథకాన్ని పొందేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల వరకు మినహాయింపు కల్పించింది. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు పది ఎకరాల లోపు భూమి కలిగిన వారు, అంటే మీకు తడి నేల ప్లస్ పొడి నేల రెండు కలిపి పది ఎకరాల కంటే మీకు తక్కువ ఉండాలి. పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఈ స్కీమ్ని మీకు వర్తింపనివ్వదు రాష్ట్ర ప్రభుత్వం కూడా. కాబట్టి ఎవరైతే పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్కి అర్హులు. సో వీళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో కేంద్ర ప్రభుత్వం మనకు ఫిబ్రవరి ఒకటిన యూనియన్ బడ్జెట్ అయితే ప్రవేశపెడతారు. సో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం కేంద్ర ప్రభుత్వం అర్హుల ఖాతాలలోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే వేస్తుంది. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఐదు వేల రూపాయలు జోడించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి టోటల్గా ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకైతే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారనమాట. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క రెండు పథకాలకు సిమిలర్గా మనకు కొన్ని ప్రూఫ్స్ అయితే కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు కలిపి కొన్ని డాక్యుమెంట్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో వాటిలో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మీకు పట్టాదారు పాస్బుక్ అయితే ఉండాలి. మీ పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అనేది అయి ఉండాలి. సో వెబ్ ల్యాండింగ్ అంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ చేసుకుని ఉండాలి. అలాగే మీకు నాలుగో ప్రూఫ్గా మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. ఈ యొక్క నాలుగు ప్రూఫ్స్ అనేది మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి పైన తెలిపినటువంటి ఆ యొక్క రూల్స్ ప్రకారం ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి మీ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలని ఒకే విడతలు అయితే వేయబోతున్నారన్నమాట. అయితే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తులు కూడా ప్రారంభించింది. అర్హులను గుర్తించే పనిలో కూడా పడ్డారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారండి. చాలామంది అనర్హులు ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు అనేది పొందుకుంటున్నారంట. సో ఈ నేపథ్యంలో ఈ కేవైసీని కూడా తీసుకువచ్చిందండి. సో ఆధార్ కార్డుకి మీరు ఖచ్చితంగా పిఎం కిసాన్ పథకానికైతే వేలిముద్ర వేసుకుని లింక్ అయితే చేసుకోవాలి, లేదా ఓటీపీ ద్వారా అయినా సరే లింక్ చేసుకోవాలి. ఈ లింక్ కనుక మీకు లేకపోతే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క కౌలు రైతులకైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీరు కౌలు రైతు కార్డులు కనుక అప్లై చేసుకుంటే మీకు కౌలు రైతు కార్డులు ఇచ్చి తర్వాత మీకు ఏడు వేల రూపాయలు మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇస్తుంది. అలాగే మరొక విడతలో మరొక ఐదు వేల రూపాయలు. సో టోటల్గా కౌలు రైతులకు మాత్రం పదివేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ మాత్రమే అందుతుంది. కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. సో ఈ యొక్క విధి విధానాలన్నింటినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసి మనకు తాజాగా అర్హుల లిస్టులు కూడా అయితే విడుదలైతే చేశారు. డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. సో ఈ యొక్క ఆ లింక్స్ ద్వారా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ ఈ పథకాలకు సంబంధించి అర్హులో కాదో తెలుసుకోండి. మీకు అర్హత సాధిస్తే మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతులకు సంబంధించి మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.